అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. Minimally invasive surgery అంటే ఏమిటి, దానివల్ల ఉపయోగాలు ఏమిటి, దాంట్లో వచ్చిన అడ్వాంటేజెస్ ఏమిటి? మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీ అంటే రెండు డిఫరెంట్ పదాలు ఉన్నాయి అక్కడ. మినిమల్ ఇన్వేజివ్. ఇన్వేజివ్ అంటే ఏమిటంటే కట్ చేసి లోపలికి వెళ్ళేదంటే శరీరంలోంచి రక్తం వచ్చేటట్టుగా చేసే ప్రొసీజర్ని, ఒక సూది గుచ్చడం లాంటివి కానివ్వండి, ఒక ఇంజెక్షన్ ఇవ్వడం లాంటిది కానివ్వండి, కట్ చేయడం లాంటి దాన్ని ఇన్వేజివ్ ప్రొసీజర్ అంటారు. అంటే శరీరం లోపలికి పంపించేదాన్ని అన్నమాట. మినిమల్లీ ఇన్వేజివ్ అంటే ఏమిటంటే చిన్న గాయాలు చేసి ఆపరేషన్ చేయడం. ఆర్థోపెడిక్ విభాగంలో ట్రామా కానీ, అంటే విరిగిన ఎముకల్ని అతికించడం కానీ, స్పోర్ట్స్ ఇంజరీస్ కానీ, లిగమెంట్లు, టెండాన్లు, కండరానికి అయిన గాయాలు కానీ, జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీస్, భుజం మార్పిడి కానీ, తుంటి మార్పిడి కానీ, మోకాలు మార్పిడి కానీ, వీటన్నిటినీ చిన్న గాయాలతో చేయడాన్ని మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీస్ అంటారు. ఈరోజు వచ్చిన ఎక్విప్మెంట్ తోటి కానీ, టెక్నిక్స్ తోటి కానీ, టెక్నాలజీ తోటి కానీ చాలామంది 100కి 90 మంది orthopaedic surgeons, maybe more than that, minimally invasive టెక్నిక్ని follow అవుతున్నారు. వీటి వల్ల ఉపయోగం ఏమిటంటే గాయాన్ని చాలా తక్కువగా చేయాల్సిన అవసరం వస్తుంది అన్నమాట. చిన్న గాయంలో పెద్ద పెద్ద ఆపరేషన్లన్నీ అయిపోతాయి. మరి వీటి వల్ల పేషెంట్కి ఉండే ఉపయోగాలు ఏమిటి అంటే ఏమిటంటే, మొట్టమొదటిగా ఎప్పుడైతే కట్ చేసి ఆ టిష్యూని అవుటర్ సైడ్ గాలికి ఎక్స్పోజ్ చేస్తామో ఆ వాతావరణం అనేది ఎక్కువ సైజు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల టిష్యూ ఎండిపోవడం కానీ లేకపోతే ఇన్ఫెక్ట్ అవ్వడం కానీ ఉండే ఛాన్స్ ఉంది. వీటి వల్ల చిన్న గాయం చేయడం వల్ల తక్కువ టిష్యూస్ ఎక్స్పోజ్ అవుతాయి, ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ మ్యాక్సిమం జీరోకి దగ్గరలో ఉండే అవకాశం ఉంది. అయితే ఈరోజు వాడే హెపా ఫిల్టర్స్ థియేటర్లో కాబట్టి పెద్దగా ఉండే ఛాన్సెస్ ఏమీ లేవు. బట్ ఈవెన్ then అక్కడ కూడా గాయాన్ని చిన్నగా చేయడం వల్ల తర్వాత ఆపరేషన్ థియేటర్లో ఉండే టైం తగ్గిపోతుంది. ఎందుకంటే పెద్ద గాయాన్ని కుట్టడానికి కానీ రిపేర్ చేయడం కానీ చాలా ఎక్కువ టైం పడుతుంది, చిన్న గాయాన్ని కుట్టడానికి తక్కువ టైం పడుతుంది. నెక్స్ట్ తక్కువ కండరాన్ని కట్ చేస్తాము, తక్కువ చర్మాన్ని కట్ చేస్తాము, తక్కువ ఎముకని కట్ చేస్తాము. దానివల్ల ఏముందంటే నొప్పి తగ్గే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, తక్కువ నొప్పి మందులు వాడాల్సిన అవసరం తగ్గిపోతుంది. తర్వాత ఆపరేషన్లో ఉండే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే రక్తస్రావం, అంటే రక్తం వెళ్ళిపోవడం. ఈ చిన్న గాయంతో తక్కువ రక్తం వెళ్ళిపోవడంతో మళ్ళీ రీట్రాన్స్ఫ్యూజన్ రేట్స్ కూడా బాగా తగ్గిపోయే ఛాన్సెస్ ఉంది. సో మొట్టమొదటిగా ఇన్ఫెక్షన్ ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది, నొప్పి చాలా తక్కువగా ఉంటుంది, ఆపరేషన్ థియేటర్లో ఉండే టైం చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత మళ్ళీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఛాన్సెస్ బాగా తగ్గిపోతాయి. వీటి వల్ల త్వరగా రికవర్ అవుతారు, త్వరగా మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సైకలాజికల్ వెల్ బీయింగ్ ఉంటుంది. గాయం చిన్నగా చూడగానే, నొప్పి తక్కువగా ఉండగానే, త్వరగా లేచి నడవగానే ఈ అనేది మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ తోటి ఉండే ఉపయోగాలు. అయితే కొన్ని కొన్నిట్లో మాత్రము ఈ మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీ కావాల్సిన టెక్నిక్, కావాల్సిన ఇన్స్ట్రుమెంటేషన్ సపరేట్గా ఉన్నప్పుడు కాస్త ఛార్జ్ పెరిగే అవకాశం ఉంది. బట్ రొటీన్గా 100కి 90 నుంచి 95% ఆపరేషన్లు ఇవాళ మినిమల్లీ ఇన్వేజివ్ టెక్నిక్ తోటే అవుతూ ఉన్నాయన్నమాట. ఒకవేళ దాని గురించి మీకు తెలియకపోతే మీ డాక్టర్ గారితో సంప్రదించేసేసి ఆ ఆపరేషన్ థియేటర్లో, ఆ ఏరియాలో, ఆ ఊర్లో, ఆ చేతిలో ఆ ఆపరేషన్కి మినిమల్లీ ఇన్వేజివ్ చేయడానికి మాత్రం అవకాశం ఉంటే ఖచ్చితంగా మినిమల్లీ ఇన్వేజివ్ చేయించుకోండి. దానివల్ల ఎక్కువ లాభాలు ఉన్నాయి, చాలా తక్కువ నష్టాలు ఉన్నాయని మాత్రం క్లియర్గా చెప్పొచ్చు మనం. నమస్కారం.